Thanks for watching. Like to show your support? Comment below. I would love to hear your thoughts. Share this video to your friends who may enjoy too. Subscribe and turn on notifications so that you never miss an update. Your support means a lot. Thank you.
Akashvani వార్తలు చదువుతున్నది అక్కరాజ్ నిర్మల్. పార్లమెంటు శీతాకాల సమావేశాలు ఈ రోజు నుంచి ప్రారంభమవుతాయి. మన దేశం నుంచి వచ్చిన నిపుణుల వల్ల అమెరికా ఆర్థిక వ్యవస్థ లబ్ధి పొందిందని టెస్లా సీఈఓ ఎలాన్ మస్క్ చెప్పారు. దిత్వా తుఫాన్ను జాతీయ విపత్తుగా శ్రీలంక అధ్యక్షుడు కుమార దిసనాయకే ప్రకటించారు. ఆపరేషన్ సాగర్ బంధు పేరుతో మన దేశం శ్రీలంకలో సహాయక చర్యలు చేపడుతోంది. భారత్ దక్షిణాఫ్రికా మధ్య మూడు వన్డే మ్యాచ్ల సిరీస్లో భాగంగా మొదటి మ్యాచ్లో భారత్ పదిహేడు పరుగుల తేడాతో దక్షిణాఫ్రికాపై విజయం సాధించింది. పార్లమెంటు శీతాకాల సమావేశాలు ఈ రోజు నుంచి ప్రారంభమవుతాయి. డిసెంబర్ పంతొమ్మిది వరకు జరిగే ఈ సమావేశాల్లో మొత్తం పదిహేను రోజులు ఉభయ సభలు జరుగుతాయి. ఈ సమావేశాల్లో మొత్తం పదమూడు బిల్లులు ఆమోదం కోసం ప్రభుత్వం సభ ముందు ఉంచనుంది. జాతీయ రహదారుల సవరణ బిల్లు, కార్పొరేట్ చట్టాల సవరణ బిల్లు, ఇన్సూరెన్స్ చట్టాల సవరణ బిల్లు, అటామిక్ ఎనర్జీ బిల్లు, రెండు వేల ఇరవై ఐదు భారత ఉన్నత విద్యా కమిషన్ బిల్లు, వీటితో పాటు లోక్సభలో సెంట్రల్ ఎక్సైజ్ సవరణ బిల్లు, రెండు వేల ఇరవై ఐదు ఆరోగ్య భద్రత నుండి జాతీయ భద్రతా సెస్ బిల్లులను ప్రవేశపెడతారు. కాగా నిన్న ప్రభుత్వం న్యూఢిల్లీలో పార్లమెంట్ హౌస్లో అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసింది. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఈ సమావేశానికి అధ్యక్షత వహించారు. ముప్పై ఆరు రాజకీయ పక్షాల నుంచి యాభై మంది నాయకులు హాజరయ్యారు. సమావేశానంతరం పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు మీడియాతో మాట్లాడుతూ శీతాకాల ఉభయ సభల సమావేశాలు సజావుగా జరిగేలా సహకరించాలని అన్ని పక్షాల సభానాయకులను కోరినట్లు చెప్పారు. ఉభయ సభల విధానాలను అనుసరించి సభలలో వివిధ బిల్లులపై చర్చలకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలిపారు.
मैं सरकार की तरफ से आश्वासन देता हूं कि winter session of the parliament अच्छी तरह से चलाने के लिए हम इस तरीके से विपक्ष के साथ बातचीत करते रहेंगे। साथ साथ मैं विपक्ष पार्टी नेताओं से भी अनुरोध करूंगा कि पार्लियामेंट को अच्छी तरह से चलाने में सहयोग करें।
పోలీసులపై ప్రజల్లో, ముఖ్యంగా యువతలో ఉన్న అభిప్రాయాన్ని మార్చాల్సిన అవసరముందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. వృత్తి నిపుణతను, సున్నితత్వాన్ని, ప్రతిస్పందనను పెంపొందించడం ద్వారా దీన్ని సాధించాలని సూచించారు. వికసిత భారత్ భద్రతా కోణాలు అనే అంశంపై రాయ్పూర్లో నిన్న ముగిసిన అఖిల భారత డీజీపీలు, ఐజీపీల మూడు రోజుల సదస్సులో నిన్న ఆయన ప్రసంగించారు. జనావాసాలు లేని ద్వీపాలను సమీకృతం చేయటం, నేర డేటాను నాట్ గ్రిడ్లో అనుసంధానించి సమాచారాన్ని సమర్థంగా వినియోగించుకోవడం, వీటిని కృత్రిమ మేధతో అనుసంధానించడం ద్వారా పోలీస్ బలగాలు దృష్టి సారించాలని కోరారు.
పర్యాటక ప్రాంతాల్లో పోలీస్ వ్యవస్థను బలోపేతం చేయడంతో పాటు నూతన క్రిమినల్ చట్టాలపై ప్రజల్లో అవగాహన పెంచాలని కోరారు. పోలీసు విచారణల్లో ఫోరెన్సిక్ వాడకంపై విశ్వవిద్యాలయ విద్యార్థులను ప్రోత్సహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నిఘా విభాగంలో విశిష్ట సేవలందించిన వారికి రాష్ట్రపతి పోలీసు పతకాలను ప్రధానమంత్రి ప్రదానం చేశారు. న్యూఢిల్లీలో ఈరోజు రెండు వేల ఇరవై ఐదు సరస్ అజీవికా ఆహార ఉత్సవాన్ని కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ప్రారంభిస్తారు. ఈ ఉత్సవంలో ఇరవై ఐదు రాష్ట్రాలకు చెందిన మూడు వందల లఖ్పతి దీదీలు, స్వయం సహాయక బృందాలకు చెందిన మహిళలు పాల్గొంటారు. మొత్తం అరవై రెండు ఫుడ్ కోర్టులతో ఈ ఉత్సవం జరుగుతుంది. ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవాన్ని ఈరోజు పాటిస్తున్నారు. కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి జగత్ ప్రకాష్ నడ్డా ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై ఐదు ప్రపంచ ఎయిడ్స్ డే జాతీయ కార్యక్రమం జరుగుతుంది. హెచ్ఐవి నివారణ, చికిత్సతో పాటు రోగుల సంరక్షణకు అధునాతన జాతీయ స్పందనకు ప్రభుత్వం కట్టుబడే లక్ష్యంతో కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రభుత్వ నాయకులు, యువత, సామాజిక న్యాయవాదులు హెచ్ఐవితో బాధపడుతున్న వారితో కలిపి ఎయిడ్స్ అంతమే లక్ష్యంగా మన దేశ ప్రయాణం ఉండనుంది. అమెరికాకు నిపుణుల వలస హెచ్ వన్ బి కార్యక్రమాన్ని టెస్లా సీఈఓ ఎలాన్ మస్క్ సమర్థించారు. భారత్ నుంచి వచ్చిన నిపుణుల వల్ల అమెరికా ఆర్థిక వ్యవస్థ లబ్ధి పొందిందని ఆయన చెప్పారు. జోర్దా సహ వ్యవస్థాపకులు నిఖిల్ కామత్తో ఒక పాడ్కాస్ట్లో ఎలాన్ మస్క్ వ్యాఖ్యానిస్తూ, కొందరు అవుట్సోర్సింగ్ కంపెనీ ద్వారా వీసాను దుర్వినియోగపరుస్తున్నప్పటికీ అమెరికాకు అత్యున్నత నైపుణ్యం కలిగిన నిపుణుల అవసరం ఉందని చెప్పారు.
I think there's been some misuse of the H one B program. It would be accurate to say that there's, like, some of the outsourcing companies have kind of gamed the system on the H one B front, and we need to stop the gaming of the system. I'm certainly not in the school of thought that we should shut down the H one B program. That's which some on the right are. I think they don't realize that that would actually be very bad.
Akashvani వార్తలు వింటున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం హైదరాబాద్ ప్రాంతీయ వార్తా విభాగం X handle at the rate of A I R news under score హెచ్వైడీని follow అవ్వండి. ఏఐఆర్ న్యూస్ హైదరాబాద్ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. దిత్వా తుఫాను ప్రభావంతో శ్రీలంకలో సుమారు మూడు వందల ముప్పై నాలుగు మంది మరణించారు, మూడు వందల డెబ్బై మంది గల్లంతయ్యారని విపత్తు నివారణ సంస్థ తెలిపింది. వివిధ జిల్లాల్లో వరద, కొండ చర్యలు విరిగిపడడంతో పాటు ఈ ప్రమాదం ఎక్కువగా ఉంది. భారత్ ఆపరేషన్ సాగర్ బంధు పేరుతో హెలికాప్టర్ల ద్వారా ఎన్డీఆర్ఎఫ్ బృందాలను తీవ్ర ప్రభావిత ప్రాంతాలకు పంపింది. తుఫాను ప్రభావాన్ని జాతీయ విపత్తుగా ప్రకటిస్తూ దేశం త్వరగా కోలుకోవాలని శ్రీలంక అధ్యక్షుడు కుమార దిశనాయకే ఒక ప్రకటన ద్వారా తెలిపారు. భారత దళాలతో కలిసి శ్రీలంక దళాలు సహాయక చర్యల్లో పాల్గొంటున్నాయి. దిత్వా తుఫాను ప్రభావంతో బంగాళాఖాతంలో వాయుగుండం ప్రస్తుతం కడలూరుకు తొంభై కిలోమీటర్ల దూరంలో, చెన్నైకి నూట ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉండి బలహీనపడుతూ ఉంది.
తమిళనాడు, పుదుచ్చేరి తీరాలకు సమాంతరంగా వాయుగుండం ప్రయాణిస్తుంది. ఈ ప్రభావంతో చెన్నైలోని కోస్తా తీరాల వెంబడి మూడో నెంబర్ ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. తమిళనాడులోని శివగంగా జిల్లా కుమ్మన్గుడి వద్ద రెండు తమిళనాడు ప్రభుత్వ బస్సులు ఢీకొనడంతో పదకొండు మంది మరణించారు, యాభై నాలుగు మంది గాయపడ్డారు. తిరుపత్తూరుకు ఐదు కిలోమీటర్ల దూరంలో పిల్లయార్ పట్టి వద్ద నిన్న ఈ ప్రమాదం జరిగింది. ప్రజలు, తోటి ప్రయాణికులు బాధితులను బస్సుల నుండి బయటికి తీయడానికి సహాయపడ్డారు. ఒక బస్సు తిరుప్పూర్ నుంచి కారైకుడి వెళ్తుండగా మరో బస్సు కారైకుడి నుంచి దిండిగల్ జిల్లా వెళ్తుంది. ప్రమాదంపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సంతాపం తెలిపారు. ప్రమాదంలో మరణించిన వారిని కుటుంబాలకు సానుభూతి తెలుపుతూ సామాజిక మాధ్యమ పోస్టులో తెలిపారు. గాయపడ్డ వారు త్వరగా త్వరగా కోలుకోవాలని ప్రార్థించారు. గీతా జయంతిని ఈరోజు భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్నారు. సుమారు ఐదు వేల సంవత్సరాలకు పూర్వం రణరంగమైన కురుక్షేత్రంలో అర్జునుడికి శ్రీకృష్ణుడు భగవద్గీతను బోధించిన దానికి గుర్తుగా గీతా జయంతిని జరుపుకుంటారు. గీతా జయంతి ఒక మతపరమైన రోజు మాత్రమే కాదని కృష్ణుని విశ్వజ్ఞాన ప్రబోధానికి గుర్తని ప్రతిరోజు లక్షలాది మంది ప్రజలకు గీతాసారం అందుతున్న రోజుగా ఈరోజు జరుపుకుంటారు. కాగా నిన్న ఆకాశవాణి మన్ కీ బాత్ కార్యక్రమంలో భగవద్గీత గురించి ప్రధానమంత్రి మాట్లాడారు. ప్రపంచ మానవాళి గీత ద్వారా ఎలా ప్రేరణ పొందుతున్నారో చూసి తాను స్ఫూర్తి పొందినట్లు చెప్పారు. ఇటీవల కురుక్షేత్రలో గీతా మహోత్సవంలో పాల్గొన్నట్లు చెప్పారు. నాగాలాండ్లోని కోహిమా దగ్గర వారసత్వ గ్రామం కిసామాలో ఇరవై ఆరవ హార్న్బిల్ ఉత్సవం ఈరోజు ప్రారంభమవుతుంది. ఈరోజు నాగాలాండ్ రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని అనుసంధానిస్తూ పది రోజుల పాటు ఉత్సవం జరుగుతుంది. నాగా తెగలకు చెందిన అన్ని వర్గాల వారు ఒకటే చోట కలిసి సాంప్రదాయ నృత్యాలు, సంగీతం, వారి వారి వంటలు చేస్తూ ఈ ఉత్సవం జరుపుకుంటారు. రెండు దశాబ్దాల క్రితం పర్యాటక ఆకర్షణగా హార్న్బిల్ ఫెస్టివల్ మారింది. ప్రస్తుతం ప్రపంచ పర్యాటకులు కూడా ఈ ఉత్సవానికి హాజరవుతున్నారు. భారత్ దక్షిణాఫ్రికా మధ్య మూడు వన్డే మ్యాచ్ల సిరీస్లో భాగంగా మొదటి ఆట నిన్న రాంచీలో జరిగింది. మూడు వందల యాభై పరుగుల విజయ లక్ష్యంతో బరిలో దిగిన దక్షిణాఫ్రికా నాలుగు బంతులు మిగిలి ఉండగానే మూడు వందల ముప్పై రెండు పరుగుల వద్ద ఆలౌట్ అయింది. భారత్ పదిహేడు పరుగుల తేడాతో విజయం సాధించింది. దక్షిణాఫ్రికా తరఫున మాథ్యూ బ్రిగ్స్ అత్యధిక పరుగులు చేసిన బ్యాట్స్మెన్గా డెబ్బై రెండు పరుగులతో, తర్వాత మార్కో జాన్సన్ డెబ్బై పరుగులు, కార్బిన్ బాష్ అరవై ఏడు పరుగులు చేశారు. భారత్ బౌలర్లు కుల్దీప్ యాదవ్ నాలుగు వికెట్లు, హర్షిత్ రాణా మూడు వికెట్లు తీశారు. అంతకుముందు టాస్ గెలిచిన దక్షిణాఫ్రికా జట్టు మొదట బౌలింగ్ ఎంచుకుంది. నిర్ణీత యాభై ఓవర్లలో ఎనిమిది వికెట్లు కోల్పోయిన భారత్ జట్టు మూడు వందల నలభై తొమ్మిది పరుగులు చేసింది. నూట ఇరవై బంతుల్లో నూట ముప్పై ఐదు పరుగులు చేసిన విరాట్ కోహ్లీ వన్డేలో యాభై రెండో సెంచరీ నమోదు చేసిన చేసి నూతన ప్రపంచ రికార్డు నెలకొల్పారు. యాభై ఏడు పరుగులు చేసిన రోహిత్ శర్మ మూడు వందల యాభై రెండవ సిక్స్ కొట్టడం ద్వారా ప్రపంచంలో అత్యధిక సిక్స్లు చేసిన బ్యాట్స్మెన్గా నిలిచారు. విరాట్ కోహ్లీని ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా ప్రకటించారు. విశేషాలు మరొకసారి.
పార్లమెంటు శీతాకాల సమావేశాలు ఈరోజు ప్రారంభమవుతాయి. మన దేశం నుంచి వచ్చిన నిపుణుల ద్వారా అమెరికా ఆర్థిక వ్యవస్థ లబ్ధి పొందిందని టెస్లా సీఈఓ ఎలాన్ మస్క్ చెప్పారు. దిత్వా తుఫాన్ను జాతీయ విపత్తుగా శ్రీలంక అధ్యక్షుడు కుమార దిస్నాయకే ప్రకటించారు. ఆపరేషన్ సాగర్ బంధు పేరుతో మన దేశం శ్రీలంకలో సహాయక చర్యలు చేపడుతుంది. భారత్ దక్షిణాఫ్రికా మధ్య మూడు వన్డే మ్యాచ్ సిరీస్లో భాగంగా మొదటి మ్యాచ్లో భారత్ పదిహేడు పరుగుల తేడాతో విజయం సాధించింది. ఆకాశవాణి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.
ఈ వీడియో చూసినందుకు మీకు ధన్యవాదాలు. మీ మద్దతును మీ కామెంట్స్ ద్వారా తెలియజేయడానికి లైక్ చేయండి. మీ అభిప్రాయాలను వినడానికి నేను ఇష్టపడతాను. మీ స్నేహితులతో ఈ వీడియో షేర్ చేయండి, వారు కూడా దీన్ని ఆస్వాదించవచ్చు. మరియు మీరు ఎటువంటి క్రొత్త సమాచారాన్ని కోల్పోకుండా ఉండటానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్లను ఆన్ చేయండి. మీ మద్దతు మాకు చాలా ముఖ్యం. ధన్యవాదాలు.